అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆరో విడతలో రికవరీ చేసిన ఇరవై ఐదు లక్షల విలువగల నూట డెబ్బై ఆరు మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ ఎం దీపికా ఐపీఎస్ బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దీపికా ఐపీఎస్ మాట్లాడుతూ, ఆరవ విడతలో భాగంగా ఈరోజు నూట డెబ్బై ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలకు మంచి సేవలందించేందుకు IT core team, పోలీసులు మొబైల్ ట్రాకింగ్ పై బాగా పనిచేస్తున్నారన్నారు. పోయిన మొబైల్ ఫోన్లను రికవరీ చేసేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నామన్నారు. మొబైల్ మిస్సింగ్ గురించి ప్రజలు పోలీస్ స్టేషన్లకు వెళ్లటంపై అసౌకర్యంగా ఉందని ఫీడ్బ్యాక్ రావటంతో సులభతరమైన పద్ధతిలో మొబైల్ ట్రాకింగ్ సర్వీస్ వెబ్సైట్ను ఏర్పాటు చేశామన్నారు. మొబైల్ మిస్సింగ్ కేసుల్లో త్వరితగతిన రికవరీ అవుతున్నందువల్ల ప్రజలు మొబైల్ మిస్సింగ్ పై ఫిర్యాదులు చేయటానికి ముందుకు వస్తున్నారు. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న, చోరీ అయిన వాటి పరిష్కారంపై అనకాపల్లి జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. అలాగే ఇప్పటి వరకు మొత్తం సుమారు మూడు వేల ఐదు వందల ఫిర్యాదులు నమోదు కాగా, మొత్తం ఆరు విడతల్లో సుమారు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు విలువగల వెయ్యి ఏడు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్లను ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుండి రికవరీ చేసి బాధితులకు అందజేయటం జరిగిందన్నారు. అదేవిధంగా సెల్ ఫోన్లు రికవరీ చేసి ఇవ్వటం ఆనందంగా ఉందని జిల్లా ఎస్పీ గారికి, అనకాపల్లి జిల్లా పోలీసులకు సెల్ ఫోన్లు పొందిన వ్యక్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మొబైల్ రికవరీ మేళా కార్యక్రమంలో అదనపు S P B Vijay Bhaskar, S B D S P B Apparao, ఇన్స్పెక్టర్లు Chandrasekhar, Appalanaidu, Kumaraswamy, Ganesh, S I Raghuvarma, I T core సిబ్బంది పాల్గొన్నారు.
ఓనర్స్కి ఇస్తాం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనం మొబైల్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రికవర్ చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్కి తెస్తాం జరిగింది. ఎవరు కూడా మొబైల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్కి వచ్చే అవసరం లేదు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. వాళ్ళ ఇంటిలో నుంచే మనం A K P mobile tracker dot in వెబ్సైట్లో కానీ, లేకపోతే సిఈఐఆర్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పోర్టల్ ఉంది, ఆ పోర్టల్లో కానీ, లేకపోతే మనకి డిస్ట్రిక్ట్ పోలీస్కి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఆ number nine five zero five two double zero one double zero. ఈ ఏ త్రీ రకాలుగా ఎట్లా అయినా మనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే, వాళ్ళు పోయిన మొబైల్ గురించి కొన్ని సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో వాళ్ళ మొబైల్ నంబర్, ఈ ఐఎంఈఐ నంబర్, మోడల్, ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఐఎంఈఐ నంబర్ తెలియకపోతే ఫోన్ నంబర్ పెట్టినా చాలు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన డిస్ట్రిక్ట్ పోలీస్ IT team వాళ్ళు ఈ మొబైల్స్ని ట్రేస్ చేస్తానికి ఎఫర్ట్స్ చేస్తారు. సో ఇట్లా ఓ, ఈ డిస్ట్రిక్ట్లో ఇప్పటికి సిక్స్ ఫేజెస్లో one thousand seven hundred fifty six mobiles recover చేస్తాం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ వర్క్ కంటిన్యూ చేస్తాము. ఇంత చక్కగా మొబైల్స్ రికవర్ చేస్తున్నందుకు I congratulate I T team led by Inspector Kumar Swamy గారు.
And we'll continue to do this. So Anakapalli జిల్లా సిటిజన్స్ అందరికీ మనం అపీల్ చేసేది ఏంటంటే, మొబైల్ ఫోన్ పోతే ఎక్కడ తిరగకుండా ఈ పోర్టల్స్లో కంప్లైంట్ ఇస్తే we'll definitely try to trace your phones. Thank you.